Welcome to my YouTube channel RAMESH ONLINE. A P ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త. ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు. మరో ఆరు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు విడుదల, పెండింగ్ బిల్లులు జమ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, సంక్రాంతి పర్వదినం వేళ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ ఓ ప్రకటన విడుదల చేశారు. పోలీసుల సరెండర్ లీవ్, ఉద్యోగుల జీపీఎఫ్, మెడికల్ రీయింబర్స్మెంట్, ఎఫ్టీఏ బిల్లులు అకౌంట్స్లో జమ కానున్నాయి. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ, మైనర్ రిపేర్స్ బిల్లులను కూడా ప్రభుత్వం విడుదల చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో దీర్ఘకాలికంగా ఈ బిల్లులైతే పెండింగ్లో ఉన్నాయి. బకాయిల విడుదలతో సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల అకౌంట్స్లో అయితే జమ కానున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్టేషనరీ ఛార్జీలు ఇవ్వకపోవడంతో వాటిని వ్యక్తిగతంగా ఉద్యోగులు భరించారు. ఈరోజు సాయంత్రానికి ఈ మొత్తం బిల్లులన్నీ కూడా జమ కానున్నాయి. ఇక ఒక నెలకు సంబంధించినటువంటి సిపిఎస్ కాంట్రిబ్యూషన్ నిధులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు విడుదల చేయడానికి ఆదేశాలు ఇచ్చారు. దీని విలువ మూడు వందల కోట్ల రూపాయలు. అదేవిధంగా సిఎస్ఎస్ కింద మరో ఆరు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు కూడా విడుదల చేయాలని ఆయన సూచించారు. ఇక టీడీఎస్ చెల్లింపుల కింద రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మొత్తం కూడా విడుదలైంది. ఇదే విధంగా మిగతా D A arrears, P R C arrears, surrender leaves కూడా ఉద్యోగులకి మరియు పెన్షన్లకి చెల్లించాలని సంక్రాంతి పర్వదినాన శుభవార్త చెప్పాలని ఉద్యోగ పెన్షన్లు అయితే భావిస్తున్నారు. Okay friends.